చేసే ప్రతి పనిలో కూడా మనం మంచి గాలిని తీసుకొని చెడు గాలిని మనం వదులుతున్నాము. కాబట్టి ఎవరికి వాళ్ళు ఈ చెడు గాలిని శుద్ధి చేయాలి అంటే, వాతావరణ కాలుష్యాన్ని నివారించాలి అంటే మరి మనం రోజు యజ్ఞం చేయాలి. యజ్ఞం చేయడం ద్వారా వాతావరణ కాలుష్యం తగ్గిపోతుంది. అలాగనే మన ఇల్లంతా శుభ్రంగా ఉంటుంది. రకరకాల వైరస్లు ఏ విధంగా అయితే కరోనా సమయంలో అందరూ కరోనా బారిన పడి జబ్బులు వచ్చి వేల కోట్ల సంపదలున్నా కూడా ఆక్సిజన్ దొరక్క చనిపోయారు. అలాంటి పరిస్థితి రాకుండా ఉండాలంటే భవిష్యత్తులో మన అందరం ప్రతి ఇంట్లో ప్రతి ఒక్కరూ యజ్ఞం చేయడం వలన ఏ విధంగా అయితే ఇప్పుడు ప్రతి చాలామంది స్మోకింగ్ చేస్తున్నారు, ధూమపానం చేస్తున్నారు. వాళ్ళందరూ ధూమపానం చేయడమే కాకుండా వారితో పాటు వారి చుట్టూ ఉన్న పది మందిని కూడా నాశనం చేస్తున్నారు. సో సొసైటీని, సమాజాన్ని, అదేవిధంగా వాతావరణాన్ని కూడా మొత్తం నాశనం చేస్తున్నారు. మరి మనం ఎందుకు మంచి వాళ్ళం, బుద్ధి బుద్ధి కలిగిన వాళ్ళం, ఆలోచించేటువంటి వాళ్ళం మనం యజ్ఞం చేయకూడదు? మనందరం కూడా తెలుసుకొని గోమాత యొక్క గోమయంతో తయారు చేసినటువంటి ఆవు పిడకలు, అలాగనే గోమాత ద్వారా వచ్చినటువంటి అమృతమైన పాలల్లో వచ్చినటువంటి ఆవు నెయ్యి, అదేవిధంగా సమిధలు, గో సమిధలు, వీటన్నిటిని తయారు చేసి మేము మీకు అందజేస్తున్నాము. కావున సంప్రదించి మీరు అందరూ కూడా రోజు యజ్ఞం చేసి మంత్రాలు రాకపోయినా కూడా పదహారు సార్లు గాయత్రి మంత్రాన్ని, ఓంకారాన్ని చదువుతూ ఓం స్వాహ ఓం స్వాహ అని చదువుతూ మనం ఆహుతులు ఇవ్వచ్చు. దీనివల్ల కూడా మన వాతావరణం శుద్ధి అవుతుంది. కాబట్టి దీనికి ఎంతో ఖర్చు చేయాల్సిన అవసరం లేదు. చాలా చిన్నగా తక్కువగా మనం చేస్తే మన చుట్టూ వాతావరణం శుభ్రమయ్యి మనకు మంచిగా వాతావరణ కాలుష్యం అంతా తగ్గిపోయి మన చుట్టూ ఉన్న ప్రకృతి అందంగా తయారవుతుంది. అలాగనే వాతావరణం చల్లబడి మేఘాలు తయారయ్యి మేఘాల నుంచి మంచి వర్షం వచ్చి వర్షం నుంచి బాగా నదులన్నీ కూడా నిండిపోయి నదుల ద్వారా నీళ్లు వచ్చి నీళ్లు వచ్చి పంటలు పండి పంటల నుంచి మనకు మంచి ఆహారం లభిస్తుంది. దేశం అంతా సుభిక్షంగా ఉంటుంది. దేశం సుభిక్షంగా ఉంటే ప్రపంచం అంతా కూడా అందరూ ఆరోగ్యంగా, సంతోషంగా, ఆనందంగా ఉంటారు. దీనివల్ల మనం విశ్వశాంతి ఏదైతే మనందరం కూడా ప్రపంచం అంతా శాంతిమయం కావాలని కోరుతున్నామో ఆ శాంతిని మనం యజ్ఞం ద్వారా మాత్రమే సాధించగలం. ప్రపంచంలో మరి ఏ ఒక్కటి కూడా ఇలాంటి శాంతి అనేది లేదు. కాబట్టి మనం హండ్రెడ్ పర్సెంట్ తప్పకుండా యజ్ఞం చేయాల్సిందే. ఇది ఎప్పుడో మహర్షి దయానందుల వారు వేదాల్లో చెప్పబడి ఉన్నదని చెప్పి మనకి సత్యార్థ ప్రకాశంలో తెలియజేశారు. కానీ మనందరం ఇప్పుడు కూడా తెలుసుకోకుండా మృత్యు వచ్చిందంటేనే పరిగెడుతున్నాం అందరం కూడా. చచ్చిపోతామని చెప్తేనే భయం వేస్తుంది. కానీ మిగతా ఏ పనిలో కూడా మనుషులు కేర్లెస్గా ఉండి అన్నిటిని వదిలేసి ఇంట్లో పెంచమంటే గోమాతను పెంచరు, యజ్ఞం చేయమంటే చేయరు, మంచి పాలు ఆహారం తీసుకోమంటే తీసుకోరు. కానీ జబ్బుల నుంచి అయితే మనం జాగ్రత్తగా ఉండాలి, జబ్బుల నుంచి జబ్బులు రాకుండా ఉండాలని చెప్పి కళ్ళగా అంటున్నారు. కానీ ఆ జబ్బులు రాకుండా ఉండాలంటే ఏ మంచి పనులు చేయాలనేది మనం ఎవరూ కూడా తెలుసుకోలేకపోతున్నాం. గురువులు చెప్పినా వాటిని ఆచరించలేకపోతున్నాం. విని ఈ చెవును వదిలేసి ఈ చెవును విని ఆ చెవును వదిలేస్తున్నాం. కానీ వాటిని ఆచరణలో పెట్టి మనందరం మన బాధ్యతగా తెలుసుకొని ఈ యజ్ఞ కార్యక్రమాన్ని మనం చేస్తే తప్పకుండా హండ్రెడ్ పర్సెంట్ మనకి దేశం సుభిక్షం అవుతుంది. మనందరం విశ్వశాంతికి కారకులం అవుతాము. అలాగనే మన జీవితం కూడా ధన్యం అవుతుంది. ధర్మార్థ కామమోక్షాలకు మూలమైన యజ్ఞ కార్యక్రమాన్ని చేసి మన మానవ జన్మను ధన్యం చేసుకుందాం. ఇట్లు మీ Dayanand Arya, తెనాలి, దయానంద గోశాల. నమస్తే.